నమస్కారం రాముడు గారు. ఆడ్నే నిలబడ్డారే, లైన్ మీదకి రండి. అడుగు ముందుకేయండి దొరా.
అదిగా దొరా, తెర కట్టే తలికి మ్యాట్ని టైం అయిపోద్దేమోనని బొమ్మ వేయాలని.
పల్లెటూరికి పరబెమ్మాన్ని, పంచాయతీ బోర్డుకి ప్రెసిడెంట్ని నేనే ఇప్పుడు నీ ముందు బొమ్మనైపోయాన్రా. రే, కుర్సీ తెచ్చి తుడిచి మరీ అయ్యాన్రా. దొర కూర్చుంటాడు.
అదిగా దొర, బొమ్మ వేసుకుని చూసుకుని అదే ఆ కాలము మారిందో.
ఆ కాలం సత్యంగానే మారింది దొరా. కూర్చోండి, కూర్చో. యాప చెట్టుకి మామిడికాయలు కాస్తాయని, పని చేసుకునే పాళేళ్లు కుర్సీలెక్కి రాజ్యాలు ఏల్తారని బెమ్మంగారు ఎప్పుడూ రాసేశారు. లేకపోతే నేల టికెట్లు చించే ఈ రాముడు పంచాయతీ ప్రెసిడెంట్ కావడం ఏంది?
నేను ప్రెసిడెంట్ అవడమేంటి దొర, నన్నెవరు చేస్తారు?
మోకాళ్ల కింద గిలకలున్నోడివ్వుడు ఆ పని చెయ్యడ్రా. అట్టాంటి పని చేసేది గవర్నమెంటోడే. 100కి 14 మందికి నీ కులపోళ్ళకి సీట్లు ఇవ్వమని చట్టాలు చేసినందుకే కదరా 6 నెలలకోసారి తుఫాన్లు పని కట్టుకుని వస్తున్నాయి. ఈసారి మనూరికి రిజర్వేషన్ ఇచ్చింది ప్రభుత్వం, అందుకే ఈడి పంట కోతకొచ్చింది.
వద్దు దొర, నక్క నారాయణ వద్దా, కాకి ఏక నెమలి ఏక వద్దా? వద్దు దొరా, నాకు ప్రెసిడెంట్లు పెసరట్లు వద్దు. దొరికితే గంజి, దొరకని రోజు పరమాన్నం అనుకునేవాణ్ణి. నన్ను వదిలేయండి దొరా.
నోరు ముయ్యరా. ఏంది నే చెప్పిందంతా ఇన్నారుగా? మనూరి ప్రెసిడెంట్గా మన బండి రావుడిని ఏకగ్రీవంగా ఎన్నిక చేస్తున్నాను. మీరందరూ లైన్ మీద ఉండట్టేగా?
అదేందోరా మీ మాట మాకు భగవద్గీత.
అయితే కొత్త ప్రెసిడెంట్కి అందరూ చేతులెత్తి జై కొట్టండి.
ప్రెసిడెంట్ రాముడికి, ప్రెసిడెంట్ రాముడికి.
ఊరంతా తిరిగి ఊరేగి పండగ చేసుకోండి.
విజయనగర సామ్రాజ్యానికి శ్రీకృష్ణ దేవరాయలు చక్రవర్తిగా సింహాసనం ఎక్కబోయే ముందు మహామంత్రి తిమ్మరుసు ఇలాగే చెంప చెళ్ళు మనిపించాడు. ఎందుకో తెలుసా? పదవిలోకి వచ్చిన వాడికి, ప్రజాక్షేమమే కోరుకునేవాడికి అనుక్షణం ఇలాంటి దెబ్బలు తప్పవని గుర్తు చేయడానికి. నీతి గీత దాటవలసి వచ్చే ప్రతి ప్రమాదమైన పరిస్థితుల్లోనూ ఈ చెంపపెట్టు గుర్తుంచుకో. నిన్ను నువ్వు ప్రశ్నించుకో. ఈ ఊరికి, నీ జాతికి నీ వల్లనైనా మంచి జరగాలి, నీ వల్లనైనా మంచి జరగాలి.
బాబాయ్.
పిచ్చి పురుగా, సట్టిలో చేపలాగా పడుండే ఈ బండోడున్నాడు, మొహాన ఉమ్మేస్తే వాన సినుకొని తుడిచేసుకునే ఈ నసగాడున్నాడు. ఇంతమంది ఏడు ఉండగా ఆ రాముడు గాడినే ప్రెసిడెంట్ని ఎందుకు చేశాడు దొరా అని అడగాలనేగా నీది. కకరా కక్కువా
ఒరే నసగా,
దొరా,
సెంపెట్టా ఉందరా?
ఉప్పు చేప రుద్దుకున్నట్టు మంటెత్తిపోతుంది దొరా.
మల్లె పువ్వు రుద్దుకున్నట్టు కమ్మగా ఉంది దొరా అనేవాడు నాకు కావాలి. నేనెందుకు ప్రెసిడెంట్ కాకూడదు అన్న కోరిక మీ గుండెల్లో ఉండబట్టేరా ఆడిని ప్రెసిడెంట్గా చేశాను. నాకు కావాల్సింది నేను చెప్పిన చోట ఏలు ముద్దలు గుద్దే కుక్కగాని నా కాలి జాడలెతికే తోడేళ్లు కాదురా. ఒళ్ళు దగ్గర పెట్టుకొని లైన్ మీద ఉండండి.
అమలమే ఏందట్టా సుత్తనా?
ఇంత అందగా నా మొగుడెట్టయ్యాడా అని.
<laughs> అందులో 60 నీకు ఇచ్చేశాగా, నేల్తా. మళ్ళీ ఏందే?
ఊరోళ్ళు నిట్ట సూతే కళ్ళు పసుపెక్కి పళ్ళు పులిపెక్కే అంటే ఎంత తిట్టి, ఇరుగు తిట్టి, పొరుగు తిట్టి, ఇంట్లో తిట్టి, ఈదులో తిట్టి, ఇంట్లో ఆడదాని తిట్టి.
ఏ నీకు ప్రేమ ఎక్కువై నా మీద ఊసేటట్టున్నావే.
ఊరుకా, నాకు మాత్రం తెలీదా ఏంది?
ఓ
అసయ్యటి
ఇంకా కాలే. ఏందే ఏంది ఇదంతా? నేనేదో పొరుగు రాజు మీద కత్తి యుద్ధానికి వెళ్ళినట్టు ఈ కంకణాలేంది, కడియాలేంది?
ఇది అమ్మోరు పూజలో పెట్టింది. ఈ సేత్తో 10 మంది కూడెట్టాలా, ఈ సేత్తో 10 మంది భుజం తట్టి ధైర్యం చెప్పాలా, ఈ సల్లటి సేత్తో నన్ను నీ గుండెల మీద ఎట్టుకుని చోకొట్టి నిద్రపుచ్చాలా.
దొరవారిపల్లె గ్రామం ఆదర్శ గ్రామం అని వాళ్ళకి తెలిసేటట్టు ఒత్తి మరీ రాయ్. రాస్తున్నావా?
దొరవారిపల్లె గ్రామము ఆదర్శ గ్రామము. తర్వాత దొర
ఇకపోతే మా ఊరి మెంబర్లందరూ ఎలక్షన్లు లేకుండా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అట్టాగే ప్రెసిడెంట్ కూడా ఏకగ్రీవంగా ఎన్నికయ్యాడు. అందువల్ల మాకు రావాల్సిన బహుమతి రొక్కాన్ని ఈ తీర్మానం కాపీ అందిన వెంటనే పంపించండి అని రాయ్. రాసావా?
రాశానండి.
ఇక
తోడు పెళ్లి కొడుగ్గా గూకు పెడితే పెళ్లి కూతురు బిర్రగిచ్చాడంట. అమ్మ ఈడే ప్రెసిడెంట్ అనుకుంటున్నాడు.
రే ఇట్రారా. ఏందిరా ఇది? పొద్దున్నే వచ్చి ఆఫీస్ తొడవాలని తెలీదు?
పొరపాటు అయిపోయింది దొరా.
ఆ కింద లైన్లో రోజ్గార్ నిధుల వివరాలు కూడా తెలపమని రాయ్.
దొర
తర్వాత ఏందిరా అట్ట దీపసమలా నిలబడ్డావు? ఎల్ఈడి పట్రా. ఏ మునిపంట్లో సున్నం ఎక్కువయిందా? నువ్వు టీ తేవడం బావుండదనుకుంటున్నావా?
అబ్బే బాగుంటుంది దొరా.
మరి నిలబడ్డావే,
వెళ్తా దొరా.
వెళ్తావా?
వెళ్ళొద్దా?
ఎల్లడం కాదురా, లగెత్తకెళ్ళాల.
ఇదిగో కోటమా, పంచాయతీ ఆఫీస్కి 10 టీలు, ఒక టీ ప్రెసిడెంట్ గారి స్పెషల్.
ప్రెసిడెంట్ గారికా?
నాకు కాదులే దొరకి.
ప్రెసిడెంట్ అయినా నువ్వు ఇంకా టీ కప్పులు మోయడమేంది రాముడు?
అయితే ఎందుకు కోటమ్మా నువ్వు చెప్పేది? మన పని మనం చేసుకోవడం తప్పే ఉంది. పదవి 10 మంది కోసం, ఈ పని నా పొట్టకుట్టు కోసం. ఇదిగో.
ఒరే రాముడు, పేనుగు పెత్తనం అయితే తలంతా గొరిగి పెట్టిందనే నీ పరిపాలనేంద్ర మొదటోనే ఇటాటం తిరిగిందే.
ఏం జరిగింది ఎలమందా?
ఇంకా ఏం జరగాల? నేను భూమి సిత్తు కట్టాలంట. ఈ సిటీకి అయితే చూడు,
కట్టాలంటే కట్టబాళ్లే.
భూమి సిత్తు కట్టడానికి నాకు శమతలకాయంత భూమి కూడా లేదు కదరా.
అవును, నీకు భూమి లేదు కదూ? అయితే ఇందులో ఏదో తిరకాసుందే.
ఏమో మరి.
ఇదిగో ఆ కాగితం ఇట్ట అయ్యి, నేను దొరన అడుగుతాను. ఏందో.
పొరపాటు అయిపోయింది దొరా.
ఇట్టాంటి పొరపాటు మళ్ళీ జరిగిందో నిద్రపోమాక, లైన్ మీద ఉండు. రే నువ్వు వెళ్ళి హాల్లో నేల గ్లాసులో ఇసుక మార్పించే పని చూడు. ఎలా?